హలో ఫ్రెండ్స్, సిక్స్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. లక్ష్మి వాళ్ళ నాన్నకి కాఫీ ఇస్తుంది. అది తీసుకొని ఆదికేశవులు తాగుతాడు. తాగి అబ్బబ్బబ్బా ఎంత బాగుందో, అచ్చం మా అమ్మాయి చేతి కాఫీ తాగినట్టుగానే ఉంది, అమృతంలా ఉంది అని అంటాడు. కాఫీ ఇచ్చి లక్ష్మి పక్కకి వెళ్ళిపోతుంది. విహారి అలా వచ్చేస్తాడు. సహస్ర తీసుకొస్తుంది. విహారిని చూసి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. విహారి వచ్చి పక్కనే నిలబడ్డా ఇంకా మాట్లాడకపోవడంతో ఇలా అంటూ ఉంటుంది, వసుధ ఏంటి ప్రకాష్ నీ ఫ్రెండ్తో మాట్లాడవా అని అంటే అప్పుడు ప్రకాష్ పైకి లేచి విహారిని చూస్తూ ఉంటే ఇక విహారిని చూస్తూ హాయ్ రా ఎలా ఉన్నావు అని అంటే విహారి వెళ్ళి సోఫాలో ఇలా దర్జాగా కూర్చుని ఇలా అంటూ ఉంటాడు, నేనా ఎలా ఉన్నానా అది చెప్పాలి నీకు, ఒకరోజు టైం తీసుకొని చెప్తాను. నీలాంటి వాడు నాకు ఒక ఫ్రెండ్ ఉంటే ఆ ఫ్రెండ్ వల్ల నేను ఏ ఎంత మంచి జరిగింది, ఎంత నష్టపోయాను, అసలు నాకు ఏమేమి వచ్చింది, అసలు ఎన్ని సమస్యలు వచ్చాయి, అసలు జీవితం అంటే ఏంటో నేర్చుకున్నాను. అందుకనే నీలాంటి ఫ్రెండ్ ఉన్నాడు కదా, నీలాంటి ఫ్రెండ్ వల్ల బాగా బుద్ధి వచ్చింది నాకు. ఒకరోజు తీరిగ్గా కూర్చుని నీకు చెప్తాను అని అంటూ విహారి అంటూ ఉంటే ప్రకాష్ టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. ఇక విహారి బాధని ఇంకా సగం సగంగా ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటాడు. ప్రకాష్ టెన్షన్గా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు సిక్స్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.